రైతు సోదరులకు నమస్కారం వెల్కమ్ టు కిసాన్ జాయిస్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ పండ్ల తోటల సాగులో కూలీల కొరత వల్ల రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ముఖ్యంగా గుంతలు తీసే విషయంలో అధిక కూలీలు అవసరం అవ్వబట్టి అలాగే అనుకున్న సమయానికి పనులు జరగక రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు మరి ఆ రైతులు కూలీల ఖర్చు అధిగమించడానికి ఈరోజైతే మీ ముందుకు తీసుకొచ్చింది కిసాన్ జాయిస్ వారి కేసీ సిక్స్టీ త్రీ ఏ ఎట్ాగర్ మరి మార్కెట్లో ఇటువంటి మిషన్లు అయితే కనుక అనేక కంపెనీల్లో ఉన్నాయి మరి ఈ మిషన్ ఎందుకు ప్రత్యేకమైంది అనేది ఈ మిషన్ ఎంత సీసీతో పనిచేస్తుంది ఏ ఏ పంటల్లో వాడుకోవచ్చు అనేది కిసాన్ జాయిస్ మేనేజింగ్ డైరెక్టర్ రఘుప్రసాద్ గారు అయితే మనతో ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే అండి నమస్తే అండి సార్ ఇప్పుడు ఎర్తాగర్ అనేది వేరే వేరే కంపెనీల్లో కూడా ఉన్నాయి అవునండి అంటే మీ ఎరతాగర్కి అంటే కిసాన్ జాయిస్ ఎర్తాగర్కి ప్రత్యేకత ఏంటి మార్కెట్లో మనం కంపారిజన్ చేసుకుంటే క్వాలిటీ అనేది మనం హై లెవెల్లో ఇచ్చామండి యాక్చువల్గా ఏంటంటే మార్కెట్లో ఎన్నో ఎత్తాగర్స్ ఉన్నాయి ఎత్తాగర్ ఫార్టీ త్రీ సీసీ నుంచి ఉన్నాయి ఫిఫ్టీ టూ సీసీ ఉంది బట్ మనం సిక్స్టీ త్రీ సీసీ ఇచ్చాం ఓకే సిక్స్టీ త్రీ సీసీ ఇవ్వటం ఎందుకంటే ఇప్పుడు సాయిల్ అనేది హార్డ్ సాయిల్ కూడా ఉంటుంది సో లూజ్ సాయిల్ ఉంటుంది అన్ని సాయిల్స్కి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం సిక్స్టీ త్రీ సీసీలో ఎత్తాగర్ అయితే తీసుకురావటం జరుగుతుంది అంటే ఇప్పుడైతే ఈ మిషన్ వచ్చేసేపటికి మీరు ఏ సాయిల్లో అయినా వాడుకోవచ్చు అని చెప్తున్నారు ఏ సాయిల్లో వాడుకోవచ్చు గట్టినాలు అయినా సరే గట్టి గట్టినాల్లో అయినా వాడుకోవచ్చు కానీ ఏంటంటే తడి పొడిగా ఉండాలి అంటే ఇప్పుడు హార్డ్ సాయిల్ ఉంది హార్డ్ సాయిల్లో మరి మిషన్ అయితే పనిచేస్తుంది ఓకే కానీ మనం ఎర్తాగర్ని వర్క్ చేసుకోవడానికి ఆ హార్డ్నెస్కి మనం చేయలేం అందుకని ఏం చేయాలంటే ఆ హార్డ్నెస్గా ఉన్నప్పుడు ఈరోజు వర్షం పడింది అనుకోండి కొద్దిగా తడిగా ఉంటుంది కాబట్టి సెకండ్ డే అట్లా గుంటలు తీసుకోవచ్చు లేదనుకో వర్షం పడిపోతే మనం వాటరింగ్ చేసుకొని మనం గుంటలు అనేది తీసుకోవచ్చు ఓకే అంటే ఇప్పుడు దీంతో వర్క్ చేసుకోవాలంటే నేల అనేది ఉండాలంట అవునండి సార్ ఇప్పుడు ఈ కిసాన్ చాయిస్ సిక్స్టీ త్రీ ఏ ఇంజిన్ అనేది దాని స్పెసిఫికేషన్స్ అనేవి వివరించగలరా ఓకే ఇది సిక్స్టీ త్రీ సీసీ వస్తుందండి ఇంజిన్ దీని ఛాంబర్స్ మనం ఆల్రెడీ ఏ మిషన్ తీసుకొచ్చినా కానీ మెగ్నీషియం మెటీరియల్తో తీసుకొస్తాం ఓకే ఎందుకంటే ఈ మెగ్నేషియం మెటీరియల్ వల్ల ఇంజిన్ అనేది హీట్ రాకుండా వెంటనే కూలింగ్ అయిపోతుంది ఓకే అంటే మనకి ఈ మిషనరీ అనేది ఈ మెగ్నీషియం మెటీరియల్తో చేసినప్పుడు దాదాపుగా ఎయిట్ అవర్స్ కంటిన్యూగా వర్క్ చేసుకునే అవకాశం ఉంటుంది ఇంకా మనం దీంట్లో ఉన్న బోర్ కానీ పిస్టన్ కానీ ఇవి డబుల్ క్రోమ్ బోర్తో మనం తయారు చేయించాం పిస్టన్ వచ్చేప్పటికల్లా మంచి క్వాలిటీ పిస్టన్ ఉంటుంది సో దీనివల్ల ఏంటంటే దీని పెర్ఫార్మెన్స్ మనం చూసుకున్నా కానీ లైఫ్ చూసుకున్నా కానీ ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు రిపేర్స్ అనేది కూడా చాలా తక్కువగా వస్తాయి ఇప్పుడు యూజువల్గా మనం మార్కెట్లో చూసుకున్నప్పుడు కొన్ని ఎంత లోడ్ ఎక్కువ పెట్టేటప్పుడు బోర్ సీజ్ అవ్వటం లేదంటే బోర్ వెంటనే బోర్కి రావటం ఇట్లాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి దీనికి అటువంటి కంప్లైంట్స్ ఏమి రావు సో దీని లైఫ్ అనేది ఎక్కువగా వస్తుంది ఓకే సార్ ఇప్పుడు మీ దగ్గర వచ్చేసప్పటికి ఎన్ని రకాల ఎర్తాగాలు ఉన్నాయి అలాగే టూ స్ట్రోక్ అయినా ఫోర్ స్ట్రోక్లో కూడా ఉన్నాయి దాదాపుగా ఎర్తాగర్స్ ఎవరైనా కానీ టూ స్ట్రోక్లోనే సేల్ చేస్తారు ఎవరు తీసుకొచ్చినా కానీ టూ స్ట్రోకే తీసుకొస్తారు ఎందుకంటే టూ స్ట్రోక్ అనేది దీనికి సీసీ అనేది ఎక్కువ ఉంటుంది ఓకే ఫోర్ స్ట్రోక్ అనేది అనేప్పటికల్లా సీసీ అనేది తక్కువగా ఉంటుంది సో ఎవరైనా కానీ రైతు సోదరులు ఏంటంటే టూ స్ట్రోకే ప్రిఫరబుల్ చేయాలి ఓకే ఎందుకంటే సిక్స్టీ త్రీ సీసీ అనేది ఫోర్ స్ట్రోక్లో లేదు ఓన్లీ టూ స్ట్రోక్లోనే వస్తుంది సిక్స్టీ త్రీ సీసీ అనేది టూ అనేది కంపల్సరీగా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు టూ స్ట్రోక్కి ఫోర్ స్ట్రోక్కి ఒక డిఫరెన్స్ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు రెండు స్ట్రోకులకి ఎనర్జీ అనేది వస్తుంది అదే ఫోర్ స్ట్రోక్ అయితే నాలుగు స్ట్రోకులకి ఎనర్జీ అనేది రావడం జరిగింది సో అందుకనే టూ స్ట్రోకే దీనికి సపోర్ట్ చేస్తుంది ఓకే సార్ ఇప్పుడు ఈ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఎంతండి ఈ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ మనం చూసుకుంటే దాకా పడుతుంది ఓకే లీటర్న్నర బట్టి లీటర్నర ఒక లీటర్కి ఫార్టీ ఎంఎల్ టూ టీ అయితే మిక్స్ చేసుకోవాలి అదే స్టిల్ టూ టీ ఆయిల్ వాడితే మనం ట్వంటీ ఫైవ్ ఎంఎల్ మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు మీరు మన పాటు పాటు అంటే దీంతో బిట్స్ ఇస్తారు కదా అవునండి బిట్లు ఉంటాయి కదా మీరు పాటు ఎన్ని రకాల బిట్లు మనం మిషన్తో పాటు ఎయిట్ ఇంచ్ బిట్ గానీ టెన్ ఇంచ్ బిట్ గానీ ఏదో ఒక బిట్ అయితే ఇస్తాం అంటే దీనికి ఎన్ని రకాల బిట్లు అనేవి వాడుకోవచ్చు దీనికి దాదాపుగా ఫోర్ ఇంచ్ బిట్టు వాడతారు తర్వాత సిక్స్ ఇంచు ఎయిట్ ఇంచు టెన్ ఇంచు ట్వెల్వ్ ఇంచ్ వరకు సపోర్ట్ చేస్తుంది ఓకే అంటే ముఖ్యంగా చూసుకుంటే ఏ ఏ పంటల వాళ్ళు అంటే దేనికి యూజ్ అవుతుంది ఇది ఇది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పందిరి పంటలు ఇప్పుడు దొండ కానీ బీర కానీ పోల్స్ గుచ్చుకోవడానికి పందిరి పంటల్లో ఉపయోగపడింది తర్వాత హార్టికల్చర్ క్రాప్స్ ఇప్పుడు మామిడి కానీ లేదంటే అరటి కానీ అరటి చెట్లు వేసుకోవడానికి వాడుకుంటారు ఇంకోటి ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చూసుకున్నాం అనుకోండి డ్రాగన్ ఫ్రూట్లో దాన్ని పోల్స్ పాతుకోడానికి దానికి ఉపయోగపెట్టుకోవచ్చు ఇట్లా అనేక రకాల హార్టికల్చర్ క్రాప్స్కి ఉపయోగపడింది ఇప్పుడు సార్ రైతన్నలు అయితే కనుక మరి హౌల్స్ తీసుకోవడానికి ఎక్కువ మంది కూలీలు అవసరం అవుతున్నారు అవునండి అంటే అది కాకుండా ఏంటంటే నుంచి సాయంత్రం రోజు చూసుకుంటే అంత తక్కువ గుంతలు అనేది వాళ్ళు తీయగలుగుతారు అవును మరి ఈ మిషన్ అనేది ఎంత వర్క్ చేయగలదు అంటే ఒక వన్ అవర్లో ఎన్ని గుంతలు తీయగలదు ఇది వన్ అవర్లో వచ్చేటికల్లా ఇప్పుడు ఫస్ట్లో అంటే అంత అలవాటు ఉండదు కాబట్టి ఒక ఇరవై గుంటలు తీసుకుంటారు కొద్దిగా అలవాటు పడినప్పుడు ఓ ముప్పై గుంటలు తీసుకోవచ్చు ఇంకా అలవాటు పడితే ఓ నలభై గుంటల వరకు తీసుకునే అవకాశం ఉంటుంది ఇంకోటి ఏంటంటే డిపెండ్ ఆన్ ది సాయిల్ బట్టి కూడా ఉంటుంది తడి పొడి మీద పదునుగా ఉన్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అది అదే మనం ఒకళ్ళే తీసుకోవాలనుకోండి కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది అలవాటు పడిన వ్యక్తి ఒక్కళ్ళే ఇట్లా రెండు అటేపిటే పట్టుకొని తీసుకునే అవకాశం ఉంటుంది అదే ఇద్దరు కూడా తీసుకోవచ్చు ఆ టోకల్ ఈ టోకల్ పట్టుకున్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అప్పుడు ఒక యాభై గుంటలు దాకా చేసుకునే అవకాశం ఉంటుంది ఓకే మెయిన్ అయితే గనక దీన్ని అంటే ఒకళ్ళైనా ఆపరేట్ చేయొచ్చు ఇద్దరు ఇద్దరైనా ఆపరేట్ చేసుకోవచ్చు ఇద్దరైతే కనుక మీరు ఎక్కువ గుంతలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ ఇప్పుడు ఈ బిట్ అయితే కనుక మీరు ఎయిట్ ఇంచ్ కానీ సిక్స్ ఇంచ్ కానీ ఇస్తానంటున్నారు ఇప్పుడు ఏ బిట్ అయినా సరే ఇప్పుడు ఇంచుల వరకు అనేది కింద లోతు అనేది వెళ్తుంది ఇది డెప్త్ మనం చూసుకున్నట్లయితే రెండు అడుగులు వెళ్తాదండి రెండు అడుగులు ఏ అయినా ఫోర్ ఇంచ్ నుంచి టెన్ ఇంచ్ వరకు ట్వెల్వ్ ఇంచ్ వరకు ఏదైనా కానీ రెండు అడుగులు లోతు వెళ్తుంది రెండు అడుగులు లోతు మ్యాక్సిమం సార్ ఇప్పుడు ఇది ఒకళ్ళు అయితే కనుక ఎలా పట్టుకోవాలి ఇద్దరు అయితే కనుక ఎలా పట్టుకోవాలి అంటే ఒకళ్ళతో అయితే కనుక ఏమైనా కష్టంగా ఉంటుందా అంటే ఏమైనా తిరిగిపోవడం కానీ స్లిప్ అయిపోవడం కానీ కింద పడిపోవడం కానీ అలా అలా జరిగినప్పుడు ఏమైనా రైతన్నలు వాడేటప్పుడు వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉంటుందా ఇది ఏం లేదండి పట్టుకునే విధానం ఏంటంటే ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి ఓకే కొద్ది క్రాస్గా పట్టుకున్నా కానీ స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది ఓకే కొద్ది ముందుకి స్లిప్ అవడం కానీ లేదంటే మీదకి స్లిప్ అవటం కానీ ఉంటుంది అందుకని కంపల్సరీ ఇది స్ట్రైట్గా పట్టుకోవాలి ఓకే సార్ ఇప్పుడు అలా పట్టుకున్నప్పుడు అలా తిరిగే అవకాశం ఏమైనా ఉంటుందో మిషన్ అనేది అంటే మనం కొద్దిగా హోల్ పడేంతవరకు కొంత కొద్ది స్ట్రాంగ్గా గట్టిగా పట్టుకుంటే ఓకే మనం హోల్ పడిపోయింది కాబట్టి ఇంకా లోపలికి దిగిపోయింది ఓకే సార్ ఇప్పుడు ఈ మిషన్ అయితే కనుక మరి దీనికి మెయింటెనెన్స్ అనేది ఎలాగా మనకి టూ స్ట్రోక్లో మెయింటెనెన్స్ విషయానికి వస్తే దీంట్లో ఇంజిన్ ఆయిల్ అనేది ఉండదు కంపల్సరిగా టీ ఆయిల్ అనేది ఒక లీటర్కి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆర్ ఫార్టీ ఎంఎల్ మిక్స్ చేసుకోవాలి ఇంకోటి ఏంటంటే మనం ఎత్తాగారు ఇంకా వాడ ఇంకా నెక్స్ట్ వన్ మంత్ వరకు వాడడం వన్ వీక్ వరకు వాడడం అనుకున్న సందర్భంలో ఈ పెట్రోల్ ట్యాంక్లో ఉన్న పెట్రోల్ తీసేసుకొని తర్వాత ఈ కార్పొరేట్లో ఉన్న పెట్రోల్ని ఒకసారి స్టార్ట్ చేస్తే క్లియర్ అయిపోద్ది కాబట్టి అప్పుడు మిషన్ అనేది పక్కన పెట్టుకోవచ్చు తర్వాత మనం ఈజీగా మళ్ళీ వాడుకునేప్పుడు ఈజీగా స్టార్ట్ అవుతుంది ఓకే సార్ ఇప్పుడు మీరైతే కనుక మరి ఇది బయట రిపేర్ చేయించుకోవాలంటే ఎలాగా అంటే మీ దగ్గరికి రావాలా బయట ఎవరైనా చేయగలరా లేదండి దీంట్లో స్పేర్ పార్ట్స్ అన్ని మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి సో మన డీలర్స్ కూడా ఉంటారు మన డీలర్స్ ఆంధ్ర తెలంగాణ కర్ణాటక తమిళనాడు ఇట్లా అన్ని చోట్ల డీలర్స్ ఉన్నారు కాబట్టి ఎవరు ఏ ప్రాంతంలో నుంచి తీసుకున్నా కానీ మన డీలర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా ఇస్తాము లేదంటే అక్కడ సర్వీసింగ్ ఏదైనా రిపేర్ వచ్చినా కానీ వాళ్ళ దగ్గర చేయించుకునే అవకాశం ఉంటుంది ఓకే స్పేర్ పార్ట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి లేకపోతే మనం పంపిస్తాం ఓకే అంటే మీ డీలర్ల దగ్గర అయినా సరే ఇది రిపేర్ చేయగలరు ఆ రిపేర్ ఇది ఒక స్ప్రేయర్ టెక్నాలజీ అండి బోరు పిస్టన్ క్రాంక్ అదే ఉంటది కాకపోతే మిషన్ అనేది ఇంజిన్ అనేది కొద్దిగా పెద్దగా ఉంటది అంతకంటే ఏం లేదు సార్ ఇప్పుడు ఈ మిషన్ తో అయితే కనుక మీరు సిక్స్ ఇంచెస్ కానీ ఎయిట్ ఇంచెస్ కానీ పెట్టిస్తానంటున్నారు దీంతో పాటు మీరు అంటే దీనికి వాడుకునే ఫోర్ గానీ సిక్స్ గానీ ఎయిట్ గానీ టెన్ గానీ ట్వెల్వ్ ఇంచెస్ గానీ ఏదైనా వాడుకోవచ్చు అంటున్నారు మీరైతే కనుక మిషన్ తో పట్టించేది ఒక్క బిట్టే ఇప్పుడు ఆ ఒక్క బిట్ కనుక అరిగిపోవడం కానీ ఇరిగిపోవడం కానీ జరిగితే మా బిట్లు ఎలాగా బిట్లు మన దగ్గర విడిగా అండి ఓకే ఇప్పుడు ఫోర్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచు మనం మిషన్తో పాటు ఎక్స్ట్రా తీసుకుంటారు లేదు అనుకుంటే ఆ బిట్టు పాడైపోయిన తర్వాత కూడా అరిగిపోయిన తర్వాత కూడా ఎక్స్ట్రా కొనుక్కునే అవకాశం అయితే ఉంది అది కూడా మనం అవి కూడా మీ డీలర్ల దగ్గర దొరుకుతాయి డీలర్స్ దగ్గర కూడా దొరుకుతాయి అండి ఫ్రెండ్స్ మీరైతే విన్నారు కదా రఘు గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మరి మీలో ఎవరైనా సరే ఇంకా దీని గురించి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వివరాలు మీకు అందించబడతాయి అలాగే రైతన్నలు అయితే కనుక అధిక కూలీలు అవసరం అవబట్టి ఆ కూలీల ఖర్చు అధిగమించడానికైతే కనుక ఈ మిషన్ అనేది ప్రతి రైతుకి చాలా అవసరం కాబట్టి ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదల్చిన వారు కింద డిస్క్రిప్షన్ నంబర్కి ఫోన్ చేసినట్లయితే కిసాన్ జాయిస్ సంస్థ వారు మీకు పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్